చాలా సంతోషం. కార్తికేయతోటి ఇది నా మూడో సినిమా. ఇవాళ హనుమంతుడు, శ్రీరాముడు ప్రపంచం, దేశం అంతా ప్రభంజనాలు సృష్టిస్తున్నాడు. అలాగే ఆంజనేయ దండకంలోని ఒక ఈ కథ చెప్పినప్పుడు తెలంగాణ ప్రాంతపు ఒక చిన్న పల్లెటూరులో సామాన్య తండ్రి కోసం ఇద్దరు కొడుకులు పడే స్ట్రగుల్, బాధ, నాన్నెందుకో వెనకబడ్డాడు అన్నట్టు దాని మీద బేస్ అయిన కథ ఇది. నాకు చాలా మంచి పాత్ర ఇచ్చిన దర్శకుడికి, మా నిర్మాతలు యువి క్రియేషన్స్ వాళ్ళకి నిజంగా ఇది అంటే చాలా ఏళ్ల తర్వాత చాలా ప్రధానమైన పాత్ర. చాలా చాలా రోజులు చేశాం సినిమా. కార్తికేయని నేను వ్యక్తిగా కూడా చాలా ఇష్టం నాకు. అంటే చాలా డౌన్ టు ఎర్త్ మనిషి అతను. అదే అతన్ని ఆ హనుమంతుడు, ఆంజనేయుడు కార్తికేయని అలా కాపాడాలని మనస్ఫూర్తిగా. ఎందుకంటే సక్సెస్లు రావచ్చు, వెళ్ళిపోవచ్చు, కానీ వ్యక్తిత్వం మాత్రం మారడానికి వీల్లేదు. You have to continue this and God certainly will bless you. అలాగే యూవీ క్రియేషన్ కూడా చాలా చరిత్ర ఉన్న సంస్థ, చాలా పెద్ద సంస్థ. విశ్వంభర లాంటి సినిమాలు కూడా ఎదురుగా వస్తుంది. అలాగే నా తోటి నటీనటులు నాగా, వీళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాం షూటింగ్ని. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా ఒక పేరుకు తగ్గట్టుగానే దూసుకు వెళ్ళిపోయి ఈ సంస్థకి, హీరోకి, దర్శకుడికి మంచి కీర్తి ప్రతిష్టల్ని, అలాగే మా సోదరుడు పాటలు, అన్ని పాటలు రామ శాస్త్రి నాకు బాగా ఆత్మీయుడు. సో ఈ ఎవరు కోరుకున్నా, ఎందుకంటే ఒక సినిమా గనక సక్సెస్ అయితే కొన్ని వందల మంది జీవితం, కనీసం పదుల మందికి అప్గ్రేడ్ అవుతారు. అంచేత ప్రతి సినిమా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందులో ఇది ప్రభంజనం సృష్టించాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ, bhaje vaayu vegam పేరుకు తగ్గట్టుగానే దూసుకెళ్లాలని మరొక్కసారి కోరుకుంటూ శుభం భూయాత్. All the best, God bless you, thank you. Heroine కూడా, అంటే మనకు కొత్త హీరోయిన్ పాపం ఖచ్చితంగా కష్టపడ్డారు కాబట్టి ఫలితాన్ని ఖచ్చితంగా మంచిగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మరొకసారి all the best to whole team, team work, especially director. God bless you.
Thank you sir, thank you so much.